హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు రూపా భవాని టెంపుల్కి వెళ్తున్నాం. Let's go.
So ఇప్పుడు రూపభవాని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎదురుగా మేము కొబ్బరికాయ, ఫ్లవర్స్, అగరబత్తీలు తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ అవి అంబా భవానీకి ఇవ్వడానికి మనకు చెవులు, కళ్ళు, కాళ్ళు అన్నీ ఉంటాయి. చిన్న రేకు పైన అన్నీ ఉంటాయి. అంటే మా పిల్లలకు చెవు నొప్పి లేసింది కాబట్టి సో నేను అది చెవుది అది కొనుక్కొని అమ్మవారి దేవుని దగ్గర పెట్టేసి మొక్కితే అది తక్కువ అవుతుందని ఇక్కడ చాలా నమ్మకము రూపభవాని టెంపుల్లో. అలాగే తుల్జాపూర్లో కూడా ఉంటుంది. సో ఇప్పుడు అది కొనుక్కొని లోపలికి వచ్చేసి మేము ఫస్ట్ ప్రదక్షిణలు చేస్తున్నాము. ప్రదక్షిణలు చేసేసిన తర్వాత లోపల టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతాము. సో ఇది టెంపుల్ బయట చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. సో ఇది లోపల entrance, Rupabhavani temple entrance. So ఇక్కడ నేను మంచిగా మొక్కేసుకొని అన్నీ అవి చెవులే అవన్నీ కూడా గల్లలో వేసేసి ఆ తర్వాత ఇక్కడ పక్కకి సైడ్స్కి సైడ్కి పరిడీలు ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో నేను తుల్జాపూర్కి వెళ్ళినా అని చెప్పాను కదా, అలా అక్కడ ఇలా పరిడీలు ఉంటాయి, ఇక్కడ కూడా సేమ్ అలా పరిడీలే ఉంటాయి. రూపభవాని భవానీ టెంపుల్లో మొత్తం అన్ని పరిడీలతోనే ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత అదే మెయిన్గా. సో ఇక్కడ కూడా నేను మొక్కుకున్నాను, ఐదు పరిడీలలో నేను పిండి, ఉల్లిగడ్డ, నిమ్మకాయ వేస్తానని మొక్కుకున్నాను. సో ఇప్పుడు అదే చేస్తున్నాను. ఇక్కడ పరిడీలు మాత్రం ఇక్కడ పెద్దగా ఉంటాయి రూపభవాని టెంపుల్లో. తుల్జాపూర్లో కొంచెం చిన్నగా ఉంటాయి, కానీ రూపభవాని టెంపుల్లో చాలా పెద్దగా ఉంటాయి. సో ఈ పరిడీలలో నేను ఐదు పరిడీలలో రెండు సార్లు పిరికెడు పిరికెడు పిండి తీసి వేయాలి. వేసేసి ఆ పరిడీలన్నీ మొక్కాలి. ఫస్ట్ ఫస్ట్ నేను అక్కడ ఎదురుగా చేసిన పసుపు కుంకుమ వేసుకున్నాను. మా పిల్లలతో కూడా పసుపు కుంకుమ వేయించేసి ఆ తర్వాత నేను ఐదు పరిడీలలో ఇలా పిండి వేసుకుంటున్నాను. పిండి వేసుకున్న తర్వాత మా పిల్లల చేతితో నేను ఉల్లిగడ్డ నిమ్మకాయ వేపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా సంక్రాంతికి రూపభవాని టెంపుల్లో అందరూ ఎడలిస్తారు. అన్నం, బెల్లం, బెల్లప్పాలు, తోటకూర చేసి ఇక్కడ అందరూ సంక్రాంతి రోజు పెడతారు, దేవునికి ఇస్తారు. సో అప్పుడు నాకు కుదరలేదు, అందుకని నేను ఇప్పుడు రూపభవాని టెంపుల్కి వచ్చి బెల్లం, బెల్లప్పాలు, తోటకూర, అన్నం తీసుకొచ్చేసి మంచిగా దేవునికి పెట్టేసి నైవేద్యంగా ఇవన్నీ పిండి, ఉల్లిగడ్డ, నిమ్మకాయ కూడా వేసేసి మొక్కుకుంటున్నాను. సో దాని తర్వాత అక్కడి నుండి మేము గణేష్పేట్ అంబాబాయి టెంపుల్కి వచ్చాము. ఈ గణేష్పేట అంబాబాయి టెంపుల్లో పున్నమి రోజు చాలా బాగా చేస్తారు. ఎలా అంటే అన్ని ఫ్రూట్స్, పండ్లతోటి, వెజిటేబుల్స్ తోటి, అన్నిటితోటి అలంకరించారు దేవునికి. ఇక్కడంతా అదే ఫ్రూట్స్, వెజిటేబుల్సే ఉంటాయి, అంతా డెకరేషన్ మొత్తం అదే చేశారు. సో ఇక్కడ కూడా చాలా బాగా చేశారు. సో ఇక్కడ కూడా నేను మంచిగా కొబ్బరికాయ కొట్టేసి మంచిగా మొక్కుకున్నాను. అటు సైడ్ ఉన్నదంతా చెరుకు. ఇలా అన్ని all types of vegetables and fruits తోటి చాలా బాగా డెకరేషన్ చేస్తారు టెంపుల్ మొత్తం. సో ఇక్కడ మంచిగా మొక్కుకునేసి ఇక్కడ కూడా మంచిగా మొక్కుకొని ఆ తర్వాత ఇక్కడి నుండి మేము పోచమ్మ అండ్ దగ్గులమ్మ టెంపుల్ కూడా వెళ్ళాము. పోచమ్మ టెంపుల్కి ఎందుకంటే నేను మా పిల్లలకి ఫుల్గా దగ్గు లేవడంతో నేను మొక్కుకున్నాను దేవుడికి, పోచమ్మ టెంపుల్కి వచ్చి ఎడలిస్తా అని. సో అదే నేను చేస్తున్నాను. ఇది పోచమ్మ టెంపుల్, అక్కడ ఉన్నది పోచమ్మ. సో ఇక్కడ కూడా నేను బెల్లపాలు, తోటకూర, అన్నం తీసుకొచ్చేసి ఇక్కడ నైవేద్యంగా అదే పెడతారు. బెల్లపాలు అన్ని దేవుళ్ళకి, రూపభవానికైనా తుల్జా భవానికైనా ఏ భవానికైనా బెల్లపాలు పెట్టడం సహజం. సో ఇక్కడ అదే పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇది దగ్గులమ్మ టెంపుల్. సో దగ్గు చాలా లేవడంతో ఇక్కడ కూడా మొక్కుకున్నాను. సో ఈ మొక్కగానే మాకు తక్కువ అయింది. సో ఇక్కడ నేను ఓమా పుట్నాలు రెండు మిక్స్ చేసుకొని తీసుకొస్తే అది ఆ దేవుని దగ్గర కొద్దిగా వేస్తారు ఓమా పుట్నాలు. ఆ వేసేసి మిగతా కొన్ని ఓమా పుట్నాలు మనకి ఇస్తారు. అది పిల్లలకు తినిపిస్తే దగ్గు పూర్తిగా మొత్తం తక్కువ అవుతుందని నమ్మకం. సో ఇవే నేను వెల్లప్పాలు, అన్నం, పచ్చకూర, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొచ్చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేసి మంచిగా మొక్కుకొని వచ్చాము ఇంటికి.
ఈ ఈ వీడియో మీకు కనుక నచ్చిందంటే లైక్ చేసుకోండి, షేర్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.